నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఏరి కోరి మొగుణ్ణి చేసుకుంటే ఎగిరెగిరి తన్నిండట. ఏందన్నా గీ మాట ఎందుకు చెప్తున్నావు ఇప్పుడంటే, ఏరి కోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తే, ఏరి కోరి రేవంత్ రెడ్డిని మరి అధిష్టానం ముఖ్యమంత్రి చేస్తే తెలంగాణ రాష్ట్రానికి, మరి తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన ఎట్లుంది? దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలల్లో ఏమన్నా పరిపాలనలో మారిందా? మరి ఆరు గ్యారంటీలు అమలు చేసుడు దేవుడెరుగు, కానీ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంది? ఐఏఎస్ల పనితీరు ఎట్లా ఉంది? ఫైళ్ళన్నీ చకచక కదులుతున్నాయా? పనులన్నీ అవుతున్నాయా? ప్రజలు సంతోషంగా ఉన్నారా అనే టాపిక్ మీద మనం చర్చకు వస్తే, ఎందుకన్నా ఏరి కోరి చేసుకుంటే ఎగిరెగిరి తన్నిండు మొగుడు అన్నట్టు అది రేవంత్ రెడ్డికి ఎందుకు సూట్ అవుతుందంటే, మీరు చూడొచ్చు హెడ్డింగ్, బీసీ అధికారులపై రేవంత్ భారీ కుట్ర. అంటే A C B anti corruption bureau D G Vijay Kumar గారు ఏసీబీ అధికారులు కేవలం బీసీ అధికారులపైనే దాడులు చేయ దాడులు చేయడం, ఎస్సీ ఎస్టీ బీసీల పైననే అధికంగా అవినీతిని నియంత్రించడానికి మరి ఎంఆర్ఓల పైన కావచ్చు, ఎస్ఐల పైన కావచ్చు, కానిస్టేబుల్ల పైన, సిఐల పైన, ఏసీపీల పైన, అంటే గ్రూప్ వన్ గ్రూప్ టూ వి అధికారుల మీద, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ అధికారుల మీద, పంచాయతీ సెక్రటరీ మీద, ఈ అధికారుల మీదనే ఏసీబీ దాడులు జరుగుతున్నాయి తప్ప మరి ఓసీలో మరీ ముఖ్యంగా రెడ్డి అధికారులపై ఏసీబీ దాడులు జరుగుతున్నాయా అంటే, రెడ్డిలో ఉండే అధికారులు చాలామంది ఏమంటారట, మా రేవంత్ రెడ్డే సీఎం ఉన్నాడు, మా రెడ్డే సీఎం ఉన్నాడు, మమ్మల్ని మా మీద ఎవరు ఏసీబీ దాడులు జరుపుతారు, మమ్మల్ని ఎవరేం బీక్తారు, మేము ఆడిందే ఆట, మేము పాడిందే పాట అని చెప్పేసి మరీ ముఖ్యంగా రెడ్డిలకు సంబంధించిన అధికారులు చెప్తున్నట్టు మనకు సమాచారం ఉంది. అదేవిధంగా అవినీతి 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 అంటే బీసీ అధికారుల పైన దాడులు జరిపితేనే అవినీతిని కంట్రోల్ చేసినట్ట. మరి ఐఏఎస్ల పైన ఐఏఎస్ల పైన మరి వాళ్ళ సంపాదన పైన వాళ్ళ మీద ఏసీబీ దాడులు లేవా అనేది ఇలా అడుగుతుంది తెలంగాణ సమాజం. బీసీ అధికారుల పైనే కాదు, రేవంత్ రెడ్డి డిజిటల్ మీడియా మీద కూడా ఇష్టం వచ్చినట్టు వాగుతున్నాడు. డిజిటల్ మీడియా జర్నలిస్టులు అంటే ఎవరంటే ఎక్కువ, వీళ్ళందరూ కూడా ఎక్కువ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు.
వాళ్ళని చెంప మీదకి వెళ్ళి కొట్టాలని ఉంది అంటున్నాడు. మొన్నటికి మొన్న ఒక భారీ బహిరంగ సభలో ఒక ఎమ్మెల్యేని పట్టుకొని, శంకర్ గారిని పట్టుకొని, బట్టలు ఉతికే జాతి నుంచి వచ్చిన ఆయన ఎమ్మెల్యేని చేసినని, వాకిట శ్రీహరి గారిని చేపలు పట్టే జాతి అయినను మంత్రి చేసినని, అదేవిధంగా దళితుల పట్ల, మరీ ముఖ్యంగా మాదిగల పట్ల పశువులు తినేటోళ్ళని ఈ రకంగా సంబోధిస్తూ రేవంత్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీలను అడుగడుగున అవమానిస్తున్నాడు. గతంలో నిరుద్యోగులను కూడా ముదిరిపోయిన బెండకాయలని, అట్లా నిరుద్యోగులలో ఉండేదంతా ఎవరండి? యాభై ఆరు అరవై శాతం బీసీలే ఉంటారు. మిగతా ఎస్సీ ఎస్టీలు అంతా కలిపితే ఎనభై ఐదు తొంభై శాతం ఉంటారు. అంటే ఈ రకంగా రేవంత్ రెడ్డి గారు బీసీల పైన భారీ కుట్ర చేస్తున్నాడు. మరీ ముఖ్యంగా బీసీ అధికారులపై రేవంత్ భారీ కుట్ర, ఏసీబీ దాడులు. మరి ఇంకా టైటిల్ ఈ ముగ్గురు ఐఏఎస్లను అడ్డు పెట్టుకొని నువ్వు పన్నెండు శాతం కమిషన్ తీసుకోవడం లేదా? మరి నీతులు చెప్తాం సార్, మేము నీతులు పాటించం అంటే బీసీ అధికారులకు ఒక రూలు, ఐఏఎస్లకు ఒక రూలా, మరి రెడ్డి అధికారులకు ఇంకొక రూలా? Rule is rule, rule for all అంటారు. చట్టం ముందు అందరూ సమానులే అంటారు. అంటే బీసీలకు ఒక చట్టము, ఐఏఎస్లకు ఇంకొక చట్టము, ముఖ్యమంత్రికి ఇంకొక చట్టము. అంటే చట్టం బట్టికి చుట్టమైందా? అంటే చట్టం బట్టి విక్రమార్కకు చుట్టమైందా? ఇలా బట్టి విక్రమార్క గారి మీద ఆర్థిక శాఖ మంత్రి పన్నెండు శాతం కమిషన్ లేకుండా ఏ ఆర్థికకు సంబంధించిన బిల్లులు ఎక్కడ పాస్ చేస్తలేడని బట్టి విక్రమార్క మీద, బట్టి విక్రమార్క సతీమణి గారి మీద అనేక కంప్లైంట్లు వస్తున్నాయి. ఏ ఫైల్ అయినా పాస్ కావాలన్నా ముందుకు పోవాలన్నా అంటే పన్నెండు శాతం పన్నెండు శాతం అంటున్నారు. మరి బీసీ అధికారుల మీద ఏసీబీని ఉసిగొలుపుతున్న రేవంత్ రెడ్డి మరి బట్టి విక్రమార్క మీద చర్యలేవి, బట్టి విక్రమార్క గారి సతీమణి మీద చర్యలేవి అని అడుగుతున్నారు. రెవెన్యూ శాఖలో కూడా పన్నెండు శాతం కమిషన్ ఉంటే తప్ప పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఫైల్స్ కదిలించద్ద కదిలిస్తలేడు అనేది చక్కర్లు కొడుతున్నాయి వార్తలు. అనేకమైనటువంటి భూములను, ప్రభుత్వ భూములను కబ్జాలు చేస్తున్నారు, దానికి వెనకాల పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు అనేది చక్కర్లు కొడుతుంటే వాటిపైన చర్యలు ఏవండి? కేవలం బీసీ అధికారుల పైననే ఎక్కువ జరుగుతుంది. అంటే మొన్న డిజిటల్ మీడియా, ఇలా బీసీ అధికారులు, అంటే అధికారంలోకి రాకన్నా ముందు అందరూ సమానమే అని చెప్పిన రేవంత్ రెడ్డి ఇలా బీసీ అధికారుల మీద మరి ఒక కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడు. ఇదంతా కూడా బీసీలు గమనిస్తున్నారు. రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కానీ, తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కానీ రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాలనుకుంటున్నారు. ఇంకొకటండి, ఇక్కడ ఫోటోలో చూడొచ్చు మీరు, ముగ్గురు ఫోటోలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎం అయితే ఈయన Sarfaraz Ahmed I A S officer, H M D A commissioner. ఈయన అసలు ఎక్కడ కూడా ఫైళ్ళు సంతకాలు పెడతలేడు అనేది కంప్లైంట్ ఉంది. అట్లనే Illambharthi I A S M A U D secretary, తర్వాత Karnan I A S H G H M C commissioner, వీళ్ళు ముగ్గురు కూడా ఫైల్ అన్నీ పెండింగ్లో ఉంటున్నట్టు, పైనుంచి చెప్తే కానీ సంతకాలు పెట్టమంటున్నట్టు, దాదాపు ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర ఐదు వందల ఫైళ్ళు పెండింగ్లో ఉన్నట్టు సమాచారం. అంటే సింపుల్గా సాల్వ్ అయ్యే ఫైళ్ళ మీద కూడా సంతకాలు పెట్టకుండా నెలల తరబడి కాలయాపన చేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒక ఎకరం రెండు ఎకరాల స్థలాలలో కూడా ఇండ్లు కట్టుకోవడానికి కూడా పర్మిషన్లు ఇవ్వడానికి వీళ్ళకు ఏమైంది, పర్మిషన్లు ఇవ్వట్లేదు. అంటే వీళ్ళ దగ్గర ఏం పవర్స్ లేవు. పేరుకు మాత్రమే హెచ్ఎండిఏ కమిషనర్, పేరుకు మాత్రమే ఎంఏయుడి సెక్రటరీ, పేరుకు మాత్రమే జిహెచ్ఎంసి కమిషనర్. మీరు వీళ్ళందరినీ చూడొచ్చండి. వీళ్ళు మరి వీళ్ళు మరి ఒక సివిల్స్ ఎగ్జామ్స్ రాసి భారతదేశంలో ఉన్న టాపర్ అయి సెలక్షన్ అయి ఇవాళ మున్సిపల్ శాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన పన్నెండు శాతం తీసుకుంటుండనేది బలమంగా మాట్లాడుకుంటున్నారు. అంటే అందుకనే రేవంత్ రెడ్డి మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు నిన్ను అంటున్నాడు ఒక మీటింగ్లో. బాగా నమ్మకం కలిగిస్తేనే బాగా మోసం చేస్తారని. అంటే రేవంత్ రెడ్డి బాగా నమ్మకం కల్పించి నాకు నీతిపరుడని చెప్పుకొని ఇవాళ మరి ఏం చేస్తుండండి, కొత్త సీరా కొత్త సీసాలో పాత సారా అన్నట్టు రేవంత్ రెడ్డి గారు కూడా అదే అవినీతి, అంతకంటే ఎక్కువ అవినీతి కొనసాగుతుంది. అందుకనే డిజిటల్ మీడియాకు రేవంత్ రెడ్డి భయపడుతున్నాడు. దీనన్నిటికీ సమాధానం చెప్పాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ మిగతా మంత్రులు కానీ బయట కనపడితే ప్రజలు తిరగబడుతున్నారు, నిలదీస్తారు. చెంప మీద కొడతా డిజిటల్ మీడియానని రేవంత్ రెడ్డి అన్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారికే వచ్చే స్థానిక సంస్థల్లో ఓట్లతోని చెంప చెల్లు అనిపిస్తామంటున్నారు.
మొన్నటికి మొన్న పట్టభద్రులు కర్రు కాల్చి వాత పెట్టిర్రు, టీచర్లు కర్రు కాల్చి వాత పెట్టిర్రు. అయినా రేవంత్ రెడ్డి గారు ఒంటెత్తు పోకడలు పోతూ ఈ రకంగా చేస్తున్నాడండి. ఇంకొకటండి, రేవంత్ రెడ్డి ఘనకార్యము ఇంకొకటి తెలవాలి. మరీ ముఖ్యంగా అంటే అడ్మినిస్ట్రేషన్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఒక రెండు డిపార్ట్మెంట్లలో రేవంత్ రెడ్డి భాగవతం బయట పెడుతుంది మన pmr tv channel. ఒకటి రూరల్ అండ్ వాటర్ సప్లై శాఖలో కృపాకరణ్ రెడ్డి ఈఎన్సీగా ఏడు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నాడండి. అంటే గత ప్రభుత్వం తీసుకొచ్చి పెట్టింది, అతన్నే ఇప్పటికీ రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు. అంటే అంతకంటే సమర్థులు లేరా? అంటే ఆల్రెడీ రిటైర్మెంట్ అయిపోయినాక కూడా ఆయననే కొనసాగించడానికి యొక్క ఆంతర్యం ఏంది? అంటే ఆయన దగ్గర కమిషన్లు తీసుకున్నారా, లేకపోతే ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నారా, ఆయనను ఎందుకు కొనసాగిస్తున్నారని అడుగుతుంది డిజిటల్ మీడియా, అడుగుతుంది తెలంగాణ. అంటే కృపాకరణ్ రెడ్డి అనే మరి ఏంది, ఆయనకు ఒక న్యాయం, బీసీ అధికారులకు ఒక న్యాయమా? అదేవిధంగా పబ్లిక్ హెల్త్ ఈఎన్సీగా భాస్కర్ రెడ్డి, ఈయనది రాయలసీమ అండి. ఈయన మీద అనేకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి, అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి. ఆయన జూనియరు, అంటే ఆయన కంటే అర్హత కలిగిన వారు తెలంగాణలో అనేక మంది ఉన్నారు. వాళ్ళెవ్వరికి కూడా పబ్లిక్ హెల్త్ ఈఎన్సీగా ఇవ్వకుండా రాయలసీమకు సంబంధించిన వ్యక్తికే ఇయ్యడం యొక్క ఆంతర్యమేంది? కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి యొక్క తమ్ముడు, ఆయననే డబ్బులు తీసుకొని ఈయనను కొనసాగిస్తున్నాడు అనేది ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటికీ రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అంటే మనకి ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే తెలంగాణకు రేవంత్ రెడ్డి బీసీల వ్యతిరేకి, రేవంత్ రెడ్డి బీసీ అధికారులకు వ్యతిరేకి, రేవంత్ రెడ్డి తెలంగాణకు వ్యతిరేకి, రేవంత్ రెడ్డి ఎస్సీ ఎస్టీ బీసీలకు వ్యతిరేకి, రేవంత్ రెడ్డి డిజిటల్ మీడియా జర్నలిస్టులకు వ్యతిరేకి, రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు వ్యతిరేకి. అంటే వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇవాళ అందుకనే అందరికీ చోటు ఉండాలని చెప్పి మరి ఇలా బీసీలకు ఎక్కడ చోటు ఉందండి? ఉన్నత పదవులలో మొత్తం ఓసీలకే కట్టబెట్టి, దాంట్లో రెడ్లకు కట్టబెట్టి బీసీలకు తీవ్ర నష్టం జరిపిస్తూ ఏసీబీ దాడులు కేవలం బీసీ అధికారుల మీదనే చేపిస్తూ ఇలా రేవంత్ రెడ్డి గారు ఇంకా బీసీల మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నాడు. బీసీల మీద రేవంత్ రెడ్డికి ఎటువంటి ప్రేమ లేదు. ఇదంతా కూడా గమనిస్తున్నారు.
తెలంగాణ ప్రజలారా, తెలంగాణ బీసీలారా, తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీలారా, రేవంత్ రెడ్డి ఎక్కడ కనబడితే అక్కడ మనం నిలదీయాలి. రేవంత్ రెడ్డి కపట ప్రేమను మనందరం బయట పెట్టాలి. అంటే చట్టం అంద రేవంత్ రెడ్డికి చుట్టమా, చట్టం సీఎంకు చుట్టమా, చట్టం బట్టికి చుట్టమా, చట్టం డిప్యూటీ సీఎంకు చుట్టమా, చట్టం పొంగులేటికి చుట్టమా, చట్టం ధనవంతులకు చుట్టమా, చట్టం ఐఏఎస్లకు చుట్టమా, చట్టం అందరికీ సమానం కాదా అనేది ఒక పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్ అవుతుంది. రేవంత్ రెడ్డిని చూస్తే చట్టం అందరికీ సమానంగా పనిచేస్తలేదని తెలుస్తుంది. వీటన్నిటికీ రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. రేపటి నుంచి డిజిటల్ మీడియాని ఎట్లయితే తిట్టినావో అదే డిజిటల్ మీడియా నీ ఎంబట పడుతుంది. ఏ డిజిటల్ మీడియాని పెట్టుకొని నువ్వు అధికారంలోకి వచ్చినావో అదే డిజిటల్ మీడియా నీకు తిరగబడుతుంది. ఏ నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చినావో అదే నిరుద్యోగులు తిరగబడతారు. ఏ ఉద్యోగులను అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చినావో అదే ఉద్యోగులు రేపు నీకు తిరగబడతారు. ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగులు, S C S T B C digital media జర్నలిస్టులు, ఎస్సీ ఎస్టీ బీసీ నిరుద్యోగులు రేవంత్ రెడ్డి భరతం పడతారని తెలియజేస్తూ ఈ వీడియోను మరీ ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.